నేనే సెకండ్ ఎమ్మెల్యే అని ప్రభుత్వ కార్యాలయంలో పనులు చేయకూడదు అంటూ ఎమ్మెల్యే మనిషినని ఆయన నాయకుడు చెప్తేనే మీ మంత్రి తెలుసు, ఆయన తెలుసు, రూలింగ్ పార్టీ, ఈయన పర్మిషన్ అవసరమని 70,000 రూపాయలు డిమాండ్ చేసిండు. ఎమ్మెల్యే సార్ లెటర్ కావాలని అన్నారు. ఎమ్మెల్యే సార్ లెటర్ అవసరమా? నమస్తే అన్న అందరికీ. జుక్కల్ మండలానికి సంబంధించి ఒక మండల స్థాయి నాయకుడు అన్నీ తానే నేనే సెకండ్ ఎమ్మెల్యే అని చెప్పుకుంటూ ఆయన ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఏదో విధంగా అధికారులకు చెప్పి తాను చెప్పినంత వరకు ఎవరికి పనులు చేయకూడదు అంటూ తాను ఎమ్మెల్యే మనిషినని ఆయన చెప్పుకోవడం జరుగుతుందని ఆయా ప్రభుత్వ కార్యాలయాల్లో చెప్పడం జరిగింది. వాళ్ళు అడిగితే కొన్ని కార్యాలయాల్లో వాళ్ళు చెప్పారు, ఫలానా నాయకుడు చెప్తేనే మీ పనులు జరుగుతాయి, లేకుంటే జరగాయని. ఇప్పుడు congress నాయకులల్లో ముఖ్య నాయకులు జుక్కల్ మండలాన్ని విషయానికి వస్తే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. దాంట్లో ఒక నాయకుడు అయితే నాకు మంత్రి తెలుసు, ఆయన తెలుసు, ఈయన తెలుసు అని చెప్పుకుంటూ బాగా ప్రచారం చేసుకుంటున్నాడు. మరి చేసుకుంటే చేసుకొని కానీ అధికారులకు నేను చెప్పినంత వరకు ఏ పనులు చేయొద్దు, నాకు తెలియకుండా చేయొద్దు, మాది రూలింగ్ పార్టీ అని చెప్తున్నట్లు అక్కడక్కడ వినిపిస్తున్నది. మరి ముఖ్యంగా తహసీల్దార్ కార్యాలయంలో ఏ పని కూడా ఆయనకు తెలియకుండా జరగద్దు అని ఒక కండిషన్ అయితే పెట్టిండట. అది ఏంటంటే ఈ గుంటలుగా భూములు ఉంటాయి కదా, ఆ భూములకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈయన పర్మిషన్ అవసరమని అక్కడ కొందరు బహిరంగ ప్రజలు కూడా అక్కడక్కడ చర్చించుకుంటున్నారు. మరి రిజిస్ట్రేషన్ విషయం, రిజిస్ట్రేషన్కు సంబంధించి అధికారులకు భూములకు భూమి ఉన్న వాళ్ళకి సంబంధం ఉంటుంది. మరి ఈయనకు ఎందుకు నాకు తెలియకుండా వాళ్ళకి చేయొద్దు, వీళ్ళకి చేయొద్దు అని ఎందుకు అంటున్నాడో ఇక దాని మర్మం ఏందో మనకు అర్థమైతేనే ఉంది. ఇదే కాదు, ఇంకొకటి కూడా ఉంది. ఒక గ్రామ స్థాయి ఒక leader అని చెప్పుకుంటున్న ఆయనకు ఇంతకుముందు ఎవరు గుర్తుపట్టేటోళ్ళు కూడా కాదు, కానీ ఇప్పుడు చెప్పుకుంటున్న ఆయన పేరు ఇక చెప్తే బాగుండదు, వీడియో చూస్తే ఆయనకు తెలిసిపోతుంది. కానీ ఒక రైతు బీమా ఏదో ఒక ఒక వ్యక్తి లేడీస్ చనిపోతే భర్తకు ఒక చెక్ వచ్చింది. ఆయనకు డబ్బులు ఎన్ని వచ్చినా కానీ 70,000 రూపాయలు డిమాండ్ చేసిండు అన్నట్టు ఊరంతా పుకార్లు వేసింది. మరి ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే వాస్తవమే, అడిగిన మాట వాస్తవమే అని ఆయన ఎవరైతే చెక్ తీసుకున్నాడో ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా నాయకులంతా లోపల లోపల ఈ విషయాలన్నీ ఎమ్మెల్యేకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ మరి ఆయన దృష్టికి పోతున్నాయా లేదా, మరి ఆయనకు తెలియకుండా వీళ్ళు చేస్తున్నారా, ఇవన్నీ కథలు కథలు బాగానే నడుస్తున్నట్టు తెలుస్తున్నది. సరే, నేను ఏదో విషయం మీద ఏదది ఒక శాఖలో ఒక అధికారికి అడిగిన, సార్ అది టెంపరీ వర్కర్గా ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనకు పని చేయగలుగుతాడు, ఆయనకు పెట్టుకోండి అంటే, లేదు సార్ ఎమ్మెల్యే సార్ లెటర్ కావాలని అన్నారు. నేను అనుకున్నా ఇంత చిన్న పనికి ఎమ్మెల్యే సార్ లెటర్ అవసరమా, అది తుమ్మితే దగ్గితే ఊడిపోయే వర్కర్లు వాళ్ళు, అది గవర్నమెంట్ జీతం కాదు ఏం కాదు. ఆమె ఆ విధంగా అనుకున్నా. మరి ఎమ్మెల్యే ఒరిజినల్గా ఆ విధంగా వాళ్ళకి ఆదేశించిండా, లేకపోతే వీళ్ళు కావాలని అధికారులు ఏదో సాకు పెట్టి డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారా ఏమో తెలియదు. కానీ మొత్తం ఈ విధంగా రకరకాలుగా చర్చించుకుంటున్నారు. మరి ఎమ్మెల్యే దృష్టికి ఇవన్నీ పోతే ఒకవేళ అది వాస్తవమా కాదా ఆయన తెలుసుకొని, ఒకవేళ ఈ విధంగా ప్రచారం చేసుకునేటోళ్ళు, ఈ విధంగా ఉండేటోళ్ళు అంటే ఆయనకు నచ్చదు కాబట్టి అసంటి వాళ్ళకు అందరికీ ఆయన ఎంక్వైరీ చేసుకొని, ఆయన ఏదో నేను చెప్తున్నా ఆయన అక్కడిక్కడని ఏదో చెప్తాడు అని ఒకటి కాకుండా ఆయన సొంతంగా ఆయన యాంగిల్ ఆయన ఎమ్మెల్యే సారు ఆయన యాంగిల్ ఆయన ఎంక్వైరీ చేసుకుని వాళ్ళకు కొద్దిగా దూరం ఉంటే బాగుంటుందని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇక మిగతా విషయాలు ఇంకేమైనా ఉంటే తర్వాత మాట్లాడతా, కానీ ఇది ఈ విధంగా ఉంది. GV news Vijay, Jukkal.